కూటమి ప్రభుత్వం పలు సమస్యలను పరిష్కరించాలని కోరుతూ కాకినాడ కలెక్టర్ కార్యాలయం వద్ద పీడీఎస్యు విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు అనంతరం డిఆర్ఓ వారికి పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా పీడీఎస్యు రాష్ట్ర సహాయ కార్యదర్శి బి సిద్ధు మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎస్సీ ఎస్టీ బీసీ ఓసీ పేద మధ్యతరగతి విద్యార్థులకు చెందిన స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంట్లు బకాయిలు విడుదల కాక వేలాది కుటుంబాల్లో పిల్లల్ని చదువులు నిలిపివేయాల్సిన పరిస్థితుల్లో ఉన్నారని తక్షణమే ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయల ఫీజు బకాయిలు విడుదల చేయాలని కూటమి ప్రభుత్వాన్ని ఆయన డిమాండ్ చేశారు ఎస్సీ బీసీ ఎస్టీ వసతి గృహాల్లో కనీస మౌలిక సదుపాయాలు లేక విద్యార్థులు అల్లాడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు కాకినాడ బాలచెరువు సెంటర్ వద్ద ఉన్న ఎస్సీ కళాశాల బాయ్స్ వసతి గృహాన్ని పది సంవత్సరాల నుండి నిర్మాణం చేపట్టారని నేటికి పూర్తయిన వసతి గృహాన్ని అధికారులు ఇంకా ఓపెన్ చేయలేదన్నారు దళిత బడుగు బలహీన పేద విద్యార్థులకు కాకినాడలో సరైన హాస్టల్ సౌకర్యం లేక నానా ఇబ్బందులు పడుతున్నారన్నారు విద్యార్థుల సమస్యలను పరిష్కరించకపోతే భవిష్యత్తులో రాష్ట్ర ప్రభుత్వం మెడలు వంచుతామంటూ హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఉమ్మడి జిల్లా నాయకులు కె నవీన్ ఎం సాయి కిరణ్ ఎం మూర్తి మనోహర్ పి ప్రసాద్ ఎం భద్రం వి శ్రీనివాస్ ఏ గణేష్ తదితరులు పాల్గొన్నారు రాష్ట్ర వ్యాప్తంగా విద్యా సంస్థలు తెరిచి పాఠశాలలు తెరిచి నెల రోజులు కావస్తుంది కాలేజీలు తెరిచి రెండు నెలలు కావస్తుంది అయినా విద్యార్థులు అనేక సమస్యలతో సతమతమవుతున్నారు ప్రధానంగా రాష్ట్ర వ్యాప్తంగా నాడు వైఎస్ఆర్ ప్రభుత్వం నేడు కూటమి ప్రభుత్వం కలిపి విద్యార్థికి ఆరు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు స్కాలర్షిప్లు ఫీజు రియంబర్స్మెంటు పాత బకాయిలు ఉన్నాయి తక్షణం విడుదల చేయాలని అదేవిధంగా కూటమి ప్రభుత్వమే మేము అధికారులకు వస్తే ప్రతి విద్యార్థికి తల్లిక వందన పథకాన్ని ఇస్తామని వాళ్ళు హామీ ఇచ్చారు మరి తల్లికి వందన పథకాన్ని చాలామంది విద్యార్థులకు రాలేదు తక్షణమే ఆ సంస్థనే పరిష్కరించాలని అదేవిధంగా మరి విద్యాకు చట్టం ద్వారా ఉచిత సీట్లు ప్రభుత్వమే కేటాయించింది రాష్ట్రంలో తొంభై ఆరు వేల మంది విద్యార్థులకి సీట్లు కేటాయించారు కానీ కార్పొరేట్ ప్రైవేట్ విద్యా సంస్థల్లో మరి తల్లిదండ్రుల చేత ఫీజులు కట్టించుకుంటున్నారు ఆ ఫీజులు ఏ అయితే ఉన్నాయో దాట్లను అన్నీ కూడా రద్దు చేయాలని ఎందువల్లంటే మీరేమో ఉచిత సీట్లు అన్నారు అక్కడ స్కూల్లో ఫీజులు కట్టించుకుంటున్నారు ఈ పద్ధతి అయితే మేము ప్రశ్నిస్తున్నాం అదేవిధంగా ఓ పక్కన కాకినాడ మరి పట్టణంలో పిఆర్ ఒకేషనల్ కాలేజ్ ఉంది ఒకేషనల్ కాలేజీలో ఎనిమిది వందల మంది విద్యార్థులు ఉన్నారు అక్కడ అదనపు తరగతి గదులు లేక నేల మీద కూర్చొని చదువుకుంటున్నారు ఇక్కడ ప్రజాప్రతినిధులు అధికారులు ఉన్నారు వాళ్ళ పిల్లల్ని వేసి స్కూల్లో కాలేజీలో చదువుతున్నారు మా తమ్ముళ్ళు మా చెల్లెలు కూడా నేల మీద కూర్చుని చదువుతున్నారు మరి ఇది ధర్మం మేము ప్రయత్నిస్తున్నాం అడుగుతున్నాం ఇప్పటికైనా అధికారులు ప్రజాప్రతినిధులు కళ్ళు తెరిచి కాకినాడ పట్టణంలో పిఆర్ వకేషనల్ కాలేజీని అభివృద్ధి చేయాలని అదేవిధంగా ఇక్కడ కాకినాడ పట్టణంలోనే అంబేద్కర్ నెంబర్ హాస్టల్ ఉంది గతంలో రెండు వందల పైగా విద్యార్థులు ఉండేవారు ఆ భవనాన్ని గత పది సంవత్సరాల నుంచి కూడా నిర్మాణం చేస్తున్నారు అది పూర్తయింది ఇంకా ఓపెన్ చేయాలి అయ్యా కలెక్టర్ గారు ఎమ్మెల్యే గారు ఆ భవనాన్ని ఓపెన్ చేసి మీరు పుణ్యం కట్టుకోవాలని మేము ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాం అయ్యా ధర్మంగా మేము అడుగుతున్నాం ఆ హాస్టల్ని ఓపెన్ చేయండి పిల్లల దళితులు ఆదివాసులు బడుగు బలైన విద్యార్థులు చదువుకి మీరు అనుకూలంగా ఉండండి అని మేము ప్రశ్నిస్తున్నాం అడుగుతున్నాం ఈ సమస్యలన్నీ పరిష్కారం చేయాలని అదేవిధంగా విద్యార్థులు అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు కనీస సౌకర్యం లేక పాఠశాలలో టీచర్ పోస్టులు భర్తీ చేయలేక అదేవిధంగా లెక్చరర్ పోస్టులు ఖాళీగా ఉన్నాయి ఇవన్నీ కూడా భర్తీ చేయాలని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం లేని పక్షంలో ఈ నెల ఇరవై ఐదో తేదీన చెలో విజయవాడ కార్యక్రమం ఉంది ఆ కార్యక్రమంలో పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము తెలియజేస్తున్నాం డీ సిద్ధు పిడిఎస్ రాష్ట్ర సహకరిం